మన నిద్రలో గురక పెడుతూ ఇంట్లో వాళ్ళందరి నిద్ర పాడు చేస్తున్నామా? అయితే ఇక ఈ సమస్యను ధైర్యంగా ఎదుర్కోవాల్సిన సమయం వచ్చింది. గురక సాధారణంగా ఇబ్బందికరంగా ఉంటుంది, కానీ అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గురకను ఆపడానికి కొన్ని సులభమైన చిట్కాలు ఇక్కడ ఉన్నాయి. మొదటగా పక్కకు తిరిగి పడుకునే ప్రయత్నం చేయండి. ఇది మీ శ్వాసనాళాలను తెరిచి ఉంచడానికి సహాయపడుతుంది. రెండోది, మీ పడకగదిని తేమగా ఉంచుకోండి. పొడి గాలి గురకను మరింత ఎక్కువ చేస్తుంది. కాబట్టి హ్యూమిడిఫైయర్ వాడండి. మూడోది, ఆరోగ్యకరమైన బరువును నిర్వహించండి. మీ మెడ చుట్టూ అదనపు బరువు ఉంటే అది మీ గొంతును పిండేస్తుంది. చివరగా పడుకునే ముందు మద్యం మానేయండి. ఎందుకంటే అది మీ గొంతు కండరాను ఎక్కువగా సడలిస్తుంది. కానీ గురక ఇంకా కొనసాగుతుంటే అది స్లీప్ అప్నియా, నిద్రలో శ్వాస ఆగిపోవడం లక్షణంగా ఉండొచ్చని గుర్తుంచుకోండి. దీని గురించి వైద్యుల సలహా తీసుకోండి. మధురమైన కలలు, ప్రశాంతమైన రాత్రులు.